Nellore నగరంలోని నోవా బ్లడ్ బ్యాంక్ నందు ఈరోజు ఉదయం వరల్డ్ బ్లడ్ డోనర్స్ డే సందర్భంగా పినాకిని లైన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో సుమారు యాభై మంది పినాకిని Lions Club members blood donate చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో పినాకిని Lions Club president Sunil Babu, secretary T V Surendra, treasurer Anil Sai, programme chairman Kishore Babu, Ravisetti Kishore, వీడిజీవన్ line Gautam గారు, ఆర్సీడీవి లైన్ శరత్ బాబు గారు, జెర్సీ లైన్ టివి కిషోర్ గారు, లైన్ పీర్ల జనార్దన్ గారు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
శుభోదయం. లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు పినాకిని వారు ఈరోజు వరల్డ్ బ్లడ్ డొనేషన్ డే సందర్భంగా నోవా బ్లడ్ బ్యాంక్ వారి సహకారంతో చైర్మన్ లయన్ కిషోర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు అద్భుతమైన బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించారు. దానికి మమ్మల్ని కూడా వన్ ఆఫ్ the గెస్ట్గా ఇన్వైట్ చేసినందుకు వారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. యాక్చువల్లీ ఈరోజు ఫిఫ్టీ యూనిట్స్ ప్రొక్యూర్ చేసినారు. నిజంగా బ్లడ్ ఎంత అవసరం అనేది మనం ఈ మధ్యన ఎన్నోసార్లు చూస్తున్నాం. కోవిడ్ టైంలో కానీ, ఏమైనా యాక్సిడెంట్స్ టైంలో కానీ దాని అవసరం ఎంత అనేది, సర్జరీస్ అప్పుడు ఎంతోమంది కాల్ చేస్తున్నారు. అప్పటికప్పుడు సర్వీస్ మన లయన్స్ క్లబ్ వాళ్ళని జస్ట్ అడిగిన వెంటనే రెస్పాండ్ అయ్యి ఎట్లా అట్లా అరేంజ్ చేసి ఆ విషయంలో మాకు స- కిషోర్ గారు ఎంతో సహకరిస్తున్నారు. సో వారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. బ్లడ్ డొనేషన్ అనేది చాలా important, one of the best activity. ఒకరు బ్లడ్ ఇస్తే ఇద్దరికి ఉపయోగపడుతుంది. సో ఈ విధంగా ఇట్లాంటి ఎన్నో యాక్టివిటీస్, ఎన్నో క్యాంప్స్ చేసి ప్రజలలో మెయిన్ అవేర్నెస్ తెప్పించి ఇంకా ఎక్కువ బ్లడ్ డొనేషన్ చేయాలని చెప్పి కోరుకున్నాను. నా
నా పేరు M G F Lion B Sunil Babu, Lions Club of Nellore Pinakini ప్రెసిడెంట్ని. ఈరోజు వరల్డ్ డోనర్ డే సందర్భంగా నోవా బ్లడ్ బ్యాంక్ నందు లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు పినాకిని నిర్వహిస్తున్న బ్లడ్ డొనేషన్ డే కార్యక్రమానికి దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాము. దీనికి సంబంధించి యాభై మంది దాకా మా క్లబ్ నుంచి ఇచ్చారు. దీనికి మోటివేటర్గా మా భవిశెట్టి కిషోర్ గారు వ్యవహరిస్తున్నారు. దీనికి సహకరించిన ప్రతి ఒక్క లయన్ మెంబర్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you. Long.
Nellore Pinakini Lions Club elect president Lion Seshadri సుధీర్ని, elect treasurer lion HM Mohan గారు మరియు మన ప్రెసిడెంట్ సునీల్ గారు, మన blood camp chairman motivator Lion Bavisetti Kishore గారు, మేమందరం క్యాంప్లో భాగస్వామ్యం భాగస్వామ్యం అవడం జరిగింది. ఈరోజు మన సీనియర్ లయన్స్ అందరూ కూడా ఈ ప్రోగ్రామ్కి రావడం జరిగింది. ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ సందర్భంగా ఈరోజు దాదాపుగా యాభై మంది సభ్యులు బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసినటువంటి మన నోవా బ్లడ్ బ్యాంక్ ఆ, వారి యొక్క స్టాఫ్కి మరియు ఆ, మన భవిష్యత్ కిషోర్ గారికి ధన్యవాదాలు. Thank you. Long live Lions.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.